స్థానిక శివాజీ చౌక్ వద్ద గల శ్రీ కాళికామాత ఆలయం వద్ద రెండవ శుక్రవారం సందర్భంగా అన్నప్రసాద కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కమిటీ అధ్యక్షులు గుమ్మడి రమేష్ మాట్లాడుతూ కొత్త ప్రభుత్వం సహకరిస్తే మరో అన్నా క్యాంటీన్ను శివాజీ చౌక్లో నిర్వహిస్తామని అన్నారు.
శివాజీ చౌక్లోని కాళికామాత ఆలయం వద్ద రెండో శుక్రవారం అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా గుమ్మడి రమేష్ మాట్లాడుతూ దాదాపు మూడు సంవత్సరాల నుండి కాళికామాత దయతో ప్రతి నెలలో రెండో శుక్రవారం క్రమం తప్పకుండా అన్నప్రసాద కార్యక్రమం నిర్వహిస్తున్నామని చెప్పారు. tenali పరిసర ప్రాంత ప్రజలకు ఆకలి బాధ లేకుండా చేస్తూ ఆకలితో ఉన్నవారికి ఆకలి తీర్చే వారిపై ఆ మాత కరుణా కటాక్షాలు ఉంటాయని ఆయన అన్నారు. సమాజంలో ఎవరికీ ఆకలి బాధ ఉండకూడదని రమేష్ పేర్కొన్నారు. కార్యదర్శి వై శ్రీనివాసరావు మాట్లాడుతూ కాళికామాత కరుణా కటాక్షాలు అందరిపై ఉండాలని ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో Meka Suresh, Kandepi Sitaramayya, Niranjan, medical Subbarao, Adapala Srinivasarao, N Venkateswararao, P Ramakrishna, C H Hanumanthu, P Venkatrao, Sunkara Rajababu, B Nakka Venkateswarlu, Daka Ankireddy, Ummala Venkateswarlu, Gadde Shivaji, Y Shivaji, Adapala Nageswararao, N Gopalarao ప్రభృతులు తమ సహాయ సహకారాలు అందించి కార్యక్రమంలో పాల్గొన్నారు.
శివాజీ బొమ్మ సెంటర్లో నెలలో ఉన్న రెండో శుక్రవారం నాడు, ప్రతి రెండో శుక్రవారం నాడు మూడు సంవత్సరాల నుంచి అన్నదాన కార్యక్రమం చేస్తున్నాం. ఈ యొక్క అన్నదాన కార్యక్రమం భక్తులు, దాతలు వారందరి సహాయ సహకారాలతో జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు కొత్త ప్రభుత్వాలు ఏర్పడ్డాయి. కొత్త ప్రభుత్వాలు ఆ ప్రభుత్వాలు కనుక సహకరించి అయితే కనుక అన్నా క్యాంటీన్ ఇక్కడ కట్టించి నిత్యం అన్నదానం జరిగే విధంగా కూడా చూస్తామని చెప్పి తెలియజేస్తూ, కొత్తగా ఎన్నికై మినిస్టర్ వచ్చిన మన నాదెండ్ల మనోహర్ గారికి, అదేవిధంగా పెమ్మసాని చంద్రశేఖర్ గారికి కూడా వాళ్ళకి కూడా అభినందనలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.